సంక్రాంతి కేవలం పండుగ మాత్రమే కాదు, మన తలరాతను మార్చే ఒక అద్భుతమైన సమయం. చాలామంది సంక్రాంతి అంటే కొత్త బట్టలు, సినిమాలు, పిండి వంటలనుకుంటారు. కాని మన ఋషులు ఈ 3 రోజుల్లో ఆచరించాల్సిన కొన్ని రహస్య నియమాలను చెప్పారు. ఎవరైతే ఈ పనులు చేస్తారో వారింట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. మరి ఆ నియమాలేంటి? శాస్త్రం ఏం చెబుతోంది? ఈ వీడియో చివరి వరకు చూడండి, మీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. మొదటి రోజు భోగి. భోగి అంటేనే భోగభాగ్యాలనిచ్చేది. కాని అంతకంటే ముందు మనకి పట్టిన పీడ పోవాలి. తలంటు స్నానం. తెల్లవారుజామున తలంటు స్నానం చేయడం వల్ల అలక్ష్మి అంటే దరిద్రం వదిలిపోతుంది. భోగిమంట. ఇంట్లో ఉండే పాత చీపుర్లు, విరిగిన వస్తువులే కాదు, మనలోని బద్ధకాన్ని, నెగిటివిటీని ఆ మంటల్లో వేసేయండి. ఆ మంట తాలూకు బూడిదను పిల్లల నుదుట పెడితే ఏ చెడు దృష్టి తాకదు. భోగిపళ్ళు. ఇంట్లో 5 ఏళ్లలోపు పిల్లలుంటే ఖచ్చితంగా రేగిపళ్ళు, నాణేలు కలిపి భోగిపళ్ళు పోయండి. పిల్లలకు శ్రీరామరక్ష ఇది. ఆరోగ్య రహస్యం. ఈరోజు నువ్వులు బెల్లం కలిపిన చిమ్మిలి ఖచ్చితంగా తినాలి. ఇది శరీరానికి వేడినిచ్చి రాబోయే కాలానికి రక్షణ ఇస్తుంది. ఇక రెండవ రోజు పెద్ద పండుగ సంక్రాంతి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే పుణ్యకాలం. ఈరోజు మీరు చేసే చిన్న దానం మీకు కోటిరెట్ల ఫలితాన్నిస్తుంది. శనిదోష నివారణ. ఈరోజు నువ్వుల పిండితో నలుగు పెట్టుకుని స్నానం చేస్తే సాక్షాత్తు శనీశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. ఏలినాటి శనిబాధలు తొలగిపోతాయి. రుద్రాభిషేకం. మీ ఇంట్లో ఉన్న చిన్న శివలింగానికి ఆవు నెయ్యితో అభిషేకం చేయండి. ఇది శాస్త్రం చెప్పిన మాట. ఇలా చేస్తే ఎంతటి దారిద్ర్యమైనా సరే కాలి బూడిదైపోతుంది. పెరుగుదానం. ద్రోణాచార్యుడి భార్య కృపి దూర్వాస మహర్షి సలహాతో సంక్రాంతి రోజు పెరుగుదానం చేసి అఖండ ఐశ్వర్యాన్ని పొందింది. అందుకే ఈరోజు ఓ మంచి బ్రాహ్మణుడికి లేదా పేదవారికి పెరుగుదానం చేయండి. వంశాభివృద్ధి, సంపద కలుగుతాయి. మూడవ రోజు కనుమ. ఇది పశువుల పండుగ. ఈరోజు గోమాతను పూజించండి. వీలైతే గోశాలకు వెళ్ళండి, లేదా ఇంట్లోనే గోవిగ్రహానికి నమస్కరించండి. ఈరోజు మినుములతో చేసిన గారెలు తినడం ఆచారం. అన్నింటికంటే ముఖ్యమైన విషయం, ఈ 3 రోజుల్లో మీ ఇంటికి ఎవరొచ్చి అడిగినా లేదు, పో అని అనకండి. యాచకులకు, హరిదాసులకు మీ శక్తి కొద్దీ దానం చెయ్యండి. అన్నదాత అయిన రైతును గౌరవించండి. వారి ఆశీర్వాదమే మనకు శ్రీరామరక్ష.